ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షిభ్యో మహభ్యో నమో గురుభ్యః. నమః ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, మనము ధ్యానము చేస్తున్నాము, యోగము చేస్తున్నాము, ఆత్మ విచారణ చేస్తున్నాము, మనకెందుకు ఆత్మానుభవము సుస్థిరంగా నిలవలేదు? ఆత్మ అనుభవాన్ని ఎలా పొందాలి? ప్రాణాయామము చేసి ఆత్మానుభవాన్ని పొందాలనా? ధ్యానము చేసి ఆత్మానుభవాన్ని పొందాలనా? జపము చేసి ఆత్మానుభవాన్ని పొందాలనా? ఏమి చేస్తే నేను బ్రహ్మానందాన్ని అనుభవించగలను? ఎందుకు శాస్త్రాలు చెప్తున్నాయి, పురాణాలు చెప్తున్నాయి, గురువులు చెప్తున్నారు, మాకెందుకు స్థిరపడలేదు, ఆత్మానుభవం ఎందుకు రాలేదు అని చెప్పి మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి సాధకులైతేనేమి, ఆశ్రమానికి వస్తున్నటువంటి భక్తులైతేనేమి, సత్సంగం చేసేటప్పుడు కూడా ఇదే అంశం మనకు పలు చోట్ల ప్రస్తావన వస్తూ ఉన్నది. ఆత్మానుభవం అన్నది ఇప్పుడు సామాన్యముగా ప్రతి ఒక్కరికి ఉన్నది, కానీ ఆ సూక్ష్మాన్ని మనము గుర్తించలేకపోవడమే ఇందులో ఉన్న ఆంతర్యము. ఏ పదార్థాన్నైనా మనం ఆస్వాదించాలి అంటే ముందే ఒక ఆ ఆస్వాదించే దానికి ముందే ఒకటి ఉండాలి మనకు. అది మీరు ప్రాణం అనుకోండి, మనసు అనుకోండి, బుద్ధి అనుకోండి, ఏదైనా వీటన్నిటిని కలగలుపుకొని మీరు ఏదైనా అనుకోవచ్చు. తెలియనప్పుడు తప్పేం లేదు, మనసు ఉంటేనే కదా ఏదైనా ఒకదాన్ని అనుభవిస్తున్నానని కూడా అనుకోవచ్చు. కానీ వేడి నీరు అన్నప్పుడు ఆ వేడిమి నీటిది కాదు, అగ్నిదే. అలాగే ఇంద్రియాలతో ఆస్వాదించేటువంటి రుచులన్నీ కూడా వెనక సామాన్యమైనటువంటి చైతన్యముదని మనం మర్చిపోరాదు. కన్ను చూసేదైనా వెనక చైతన్యము చూపింపబడేది. అలాగే నాలుక జ్ఞానేంద్రియం.
మనకు అక్కడే చెప్పబడినది నాలుక జ్ఞానేంద్రియమని. మనం తినే ప్రతి పదార్థం కూడా ఆస్వాదిస్తున్నామంటే ఆస్వాదించేవాడు లేక ఆస్వాదన లేదు, అనుభవించేవాడు లేక అనుభవం లేదు. కాబట్టి ఇక్కడ విషయానందము, ఆత్మానందము. విషయాలతో జన్మ జన్మల నుండి మనం ఆనందాన్ని ఆస్వాదించేటువంటి అలవాటు పడ్డాం కాబట్టి మరి ఆత్మానందాన్ని లోపింపజేసి విషయానందం వైపు మన మనసు పరిగెడుతూ ఉన్నది. ఎంతకాలం మనము మనసు బహిర్ముఖముగా ఉంచుకుంటామో అంతవరకు ఆత్మానందము కలుగదు. ఆత్మానందము నీ స్వరూపమే గాని నీ స్వభావమే గాని దాన్ని నీవు కొత్తగా పొందవలసిన అవసరం లేదు అని చెప్పి మనకు సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానం ఆనందం బ్రహ్మ అని కూడా చెప్పడం జరిగినది. సత్తు చిత్తు ఆనంద స్వరూపమని కూడా చెప్పడం జరిగినది. విఘ్నులు ఈ సత్యాన్ని గుర్తించగలరని నేను మనవి చేసుకుంటున్నాను. ఆనందం మనకు ఎందుకు మన స్వభావం అని తెలియలేదు అంటే విషయానందములో మనము జన్మజన్మలుగా మనము వాసనలతో మునిగిపోయినాం, అవే మనకు గుర్తొస్తున్నవి. కాబట్టి ఈ ఆత్మానందం అనేటువంటిది స్వతహా మన స్వరూపమై మన స్వభావమై ప్రకాశిస్తున్నటువంటిది. ఇది కేవలము సామాన్యం, విశేషము కాదు. ఒక పండును తింటే విశేషం, ఒక లడ్డు తింటే విశేషం, ఏదైనా ఒక మధురమైన పదార్థం తింటే ఒక విశేషం. ఈ విశేషాలన్నిటికీ వెనక సామాన్యమైనటువంటి మన స్వరూపం ఉండాలి. కాబట్టి ఆత్మానందం ఎందుకు కలగలేదు అంటే ఇంత సూక్ష్మబుద్ధి మానవుడికి కలగాలి. అందుకోసమే ఆహారము పవిత్రమై ఉండాలి, న్యాయార్జితాహారం ఉండాలి, దైవార్పితాహారం ఉండాలి, మితాహారం ఉండాలి అని చెప్పారు. ఈ ఆధ్యాత్మిక జీవన విధానంలో జీవిత లక్ష్యాన్ని చేరాలి అంటే మా గురుదేవులు విద్యా ప్రకాశానంద స్వాముల వారు ఆహారం ఎంతైనా మనకు సహాయపడుతుంది. మనోనియమము కావలెనా, ఆహార నియమం కావలెను. కాబట్టి మరి మన ఆనందం మనకు తెలియకపోవడం ఏమిటి? అది మన స్వరూపము, మన స్వభావమే. అయినప్పటికీ మన మనస్సు బహిర్ముఖం అవడం వల్ల, మన మనసు వాసనలమయం అవడం వలన మన నిజస్వరూపాన్ని, మన స్వస్వరూపాన్ని మనం అనుభవం లేక తెచ్చుకోలేకపోతున్నాము. సూక్ష్మగ్రాహులు, సూక్ష్మబుద్ధి గలవారు ఈ సత్యాన్ని మీరు గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. ఏదైనా ఒకదాన్ని మనం ఆస్వాదించాలి, ఒక పదార్థాన్ని అంటే ఆ ఆస్వాదన లేకుండా ఆస్వాదించేవాడు లేక ఆస్వాదనము లేదు.
కాబట్టి ధ్యానము, యోగము, జపము అనేటివి కూడా మన మనస్సును అంతర్ముఖము చేయడం కొరకే. బహిర్ముఖముగా ఉన్న మనసును అంతర్ముఖము చేసి కేవలము ధ్యానములో మిగిలిపోతే ఆనందం వస్తుందేమో అనుకుంటాం. ఇక్కడ మనము మనస్సును అంతర్ముఖము చేసి విషయముల యందు మనసు పోకుండా ఆపినప్పుడు మనసుకు రెండు గుణాలున్నాయి. ఆలోచిస్తూనన్నా ఉంటుంది, నిద్రలేకన్నా వెళుతూ ఉంటుంది. నిద్రలేకి వెళ్ళినప్పుడు స్వరూపము తెలియకపోవడం వల్ల నిద్రలో మత్తు వస్తుంది. మనస్సు, బుద్ధి, చిత్తము ఆత్మకు సమీపమున ఉండడం వల్ల, ఈ చైతన్యం మనోబుద్ధుల మీద పడడం వల్ల కొంత ఆనందం వస్తుంది, కానీ సంపూర్ణ ఆనందం కాదు. ఇదే ఆనందం నిజమని కొంతమంది ధ్యానములో తృప్తిగా నిద్రపోతారు. ఇక్కడ తప్పుగా మీరు అర్థం చేసుకోరనే నేను మనవి చేస్తున్నాను. కాబట్టి చాలామంది నిద్రపోతూ ఇదే ఆనందము అంటారు. గౌడపాదుల వారు ఏమన్నారంటే ఇది రసాస్వాదము అంటాడు. దాన్ని కూడా జయించాలి మనం. కాబట్టి ఆ ఆనందానికి కూడా మనం దృక్కై ఉన్నాము, ఆ నిద్రకు కూడా మనము సాక్షి అయి ఉన్నాము. ఎప్పుడైనా మనం ట్రైన్లో కానీ బస్సులో వెళ్ళేటప్పుడు మనకు తూగు వస్తుంది, అంటే ముందుకు వెనక్కు తూలుతూ ఉంటాం. కానీ నిద్ర అనేది మనకు తెలుస్తూనే ఉంటుంది, కానీ బయటికి రాలేం మనం, కానీ మనకు తెలుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ నిద్రను మనం గుర్తించగలిగితే అదే సాక్షి అనుభవము. మనం ముందుకు వెనక్కు తూగుతూ ఉంటాము, కానీ బయట ప్రపంచ విషయాలు ఏమీ తెలియవు. అయినప్పటికీ కూడా నాకు నిద్ర వస్తున్నది అనేటువంటి ఎరుక మాత్రం మనకు ఉంటుంది. ఆ ఎరుకను గుర్తించగలిగిన వారే సాక్షి స్వరూపులై మిగులుతారు. కాబట్టి ఏమి విన్నా ఏమి చూసినా ఇదంతా ఆత్మ లేకుండా జరిగే విషయం కాదు. ప్రతి చర్యకు క్రియకు కూడా చైతన్యమే ఆధారభూతమై లౌకిక వ్యవహారమునకంతా పారమార్థికమైన ఆత్మతత్వం ఉండాలి. కాబట్టి మాకెందుకు ఆత్మానుభవం కలగలేదు, అనుభవం ఎందుకు రాలేదు, మేము ఇన్ని పూజలు చేస్తున్నాము, ఇన్ని జపాలు చేస్తున్నాము, రోజుకు 1000 జపం కూడా చేస్తున్నాము, ఎందుకు మాకు ఆత్మసాక్షాత్కారం కలగలేదు, ఆత్మానుభవం కలగలేదని అనుకుంటున్నాం. కానీ దానికి సరైనటువంటి ప్రారబ్ధ పరిపాకము కూడా ఉండవలెను, మనోపరిపక్వత కూడా ఉండవలెను. మన పూర్వీకులైన మహాత్ములు ఊరికా చెప్పలేదు. ఏ సాధనైనా మనము చిత్తశుద్ధితో ఆచరించినప్పుడు మనకు తప్పక ఆత్మదర్శనం కలుగుతుంది. ప్రాణాయామం చేసినా కూడా, యోగం చేసినా, జపం చేసినా, ప్రాణాయామం చేసినా ఇవన్నీ కూడా మన మనసును పరమాత్మ వైపు నడిపించడం కొరకే, ఇంకా వేరు కాదు. ధ్యానం చేసినా మనోపరిపక్వత కొరకే, జపం చేసినా చిత్త మాలిన్యాన్ని తొలగించుకోవడం కొరకే. స్వామి, మీరు చెప్పే ప్రవచనములలో ప్రతి ఒక్కటి చెప్పిన విషయాన్నే పలుమార్లు చెప్తున్నారు అని అనుకోకుండా, మనము ఏమి చెప్పినప్పటికీ కూడా మన ధ్యేయం, మన స్వరూపం పరమాత్మ స్వరూపం అని గుర్తించడం కొరకే. మన స్వరూపము నిరాకారము, నిరాకారము అవడం వల్ల దానికి ఏ ఆకారము లేదు. ఆకారాన్ని దర్శించాలని మనం ఎంతో కాలంగా ఎన్నో జన్మలుగా మనము కోరుకుంటున్నాము. కాబట్టి ఏదైతే దర్శనం అవుతుందో, ఏదైతే దర్శించాలనుకుంటామో అక్కడ మూడు ఉంటాయి. మన ప్రవచనాల్లో చెప్తున్నాం. ఒక పదార్థాన్ని కానీ ఒక వస్తువును కానీ, ఒక పదార్థాన్ని ఆస్వాదించాలంటే ఇక్కడ జ్ఞానేంద్రియం ఉండాలి, రుచిని చూడాలంటే. అలాగే బయట ప్రపంచాన్ని చూడాలంటే ద్రష్ట, దర్శనము, దృశ్యము ఉండాలి. కాబట్టి ఇక్కడ సూక్ష్మంగా మనం గుర్తించాలి, ఆనందం అనేది మన స్వరూపమే అని శృతులు చెప్తున్నవి. సత్తు చిత్తు ఆనంద స్వరూపము, అస్థి భాతి ప్రియం నామం రూపం. అస్థి భాతి ప్రియం మన స్వరూపం, నామం రూపం ప్రపంచ స్వరూపం. ఈ ఐదు అంశాల్లోనే మనము కొట్టుమిట్టులాడుతున్నాము. ఈ ఐదు అంశాలను మనము రెండిటిని నామరూపాలుగా త్రోసివేసి మూడు సచ్చిదానంద స్వరూపమైన దృక్కు స్వరూపము నేనని గుర్తించుకోగలిగితే చాలు. కాబట్టి మన స్వరూపం మనకెప్పుడూ ప్రాప్తించే ఉన్నది. మన స్వరూపాన్ని మనం వైదొలిగించుకోలేము. ఎరుకను వీడి మనము లేము. ఎరుక అంటే జ్ఞానము. జ్ఞానం ఉంటేనే నాకు నామరూపాలు తోస్తూ ఉన్నవి. జ్ఞానం ఉంటేనే ఏమైనా నేను మాట్లాడగలుగుతున్నాను, వినగలుగుతున్నాను, చూడగలుగుతున్నాను, స్పర్శించగలుగుతున్నాను, ఆగ్రాణించగలుగుతున్నాను, రుచులు చూడగలుగుతున్నాను. ఇవన్నీ కూడా చైతన్యము లేక జడమునకు సాధ్యమయ్యే విషయం కాదు. జడము చైతన్యము ద్వారా కదలాడుతూ ఉన్నది. శరీరము జడము, ఆత్మ చైతన్యము. ఈ చైతన్యం ఉంటేనే జడమైన శరీరము అన్ని పనులను చేస్తున్నది. రోజువారీ కార్య వ్యవహారాలన్నిటినీ దైనందిన జీవితంలో అన్ని కార్యకలాపాలను చేయగలుగుతున్నామంటే కనిపించేది శరీరము, కనిపించనిది ఆత్మ. కనిపించే శరీరమునకు కనిపించని ఆత్మ ఆధారం. ఎట్లాగైతే బంగారము ఆభరణమునకు ఆధారమో, జలం ఎట్లయితే తరంగమునకు ఆధారమో, అలాగే ఈ శరీరమునకు ఆధారము శుద్ధ చైతన్యము, ఎరుక. ఆ ఎరుక ఉండడం వల్లనే నా కన్ను చూడగలుగుతున్నది, చెవి శబ్దాన్ని వినగలుగుతున్నది, మనసు ఆలోచించగలుగుతున్నది. ఈ చర్యలన్నీ ఎలా జరుగుతున్నవి అంటే చైతన్యము లేక ఇవి కొనసాగవు, ఎరుక లేక ఇవి తెలియబడవు, జ్ఞానము లేక వీటికి ఉనికి లేదు. జ్ఞానములోనే ఇవి సంతరించుకొని తిరుగుతున్నవి. కాబట్టి జ్ఞానము లేక ఇంకొకటి లేదు. కాబట్టి జ్ఞానమే నా స్వరూపమని ఎవరికైతే విచారణ ఉంటుందో వారికి ఇప్పుడే అనుభవం ఉంది. అనుభవం లేక ఏ వాక్యం కూడా బయటికి రాదు. ఇది కేవలానందము, కేవల అనుభవము, అనుభవవేద్యమై ఉన్నది. ఇదే సార్వత్రిక పూర్ణానుభవము. ఏ వస్తువులతో పని లేకుండా కేవల స్వరూపం మాత్రమై కేవలమైన ఆనందం, కేవలానంద స్వరూపం. ఒక లడ్డును తిన్నాము, ఆనందించాలంటే ముందు ఆనందించేవాడు లేక ఆనందము లేదంటాడు. ఇక్కడ బ్రహ్మానందములో అట్లా కాదు. రెండు పదార్థాలు లడ్డుంది, లడ్డు మధురంగా ఉంది, దాన్ని ఆస్వాదిస్తున్నాం, రెండున్నాయి. ఇక్కడ బ్రహ్మానందములో రెండు లేదు, ఆనందమే బ్రహ్మము, బ్రహ్మమే ఆనందము. అందుకనే బ్రహ్మానందము, సచ్చిదానందము, స్వయం ప్రకాశము, స్వతసిద్ధము, స్వతః ప్రమాణము అని చెప్పడం జరిగినది. కాబట్టి ఆత్మానందము, ఆత్మ అనుభవం ఎందుకు రాలేదంటే సరైన పరిశ్రమ చేయాలి మనము. వైరాగ్యముతో దృశ్యము శాశ్వతము కాదు, దృక్కే శాశ్వతము, ఆ దృక్కే నా స్వరూపము, నా స్వరూపమే సర్వదృక్కని ఏనాడైతే మనము సంపూర్ణముగా అనుభవానికి తెచ్చుకుంటామో ఆనాడు ఎప్పుడు ఏ వేళ ఎందు కూడా సర్వకాల సర్వే సర్వత్రా ఎప్పుడు ఒకే ఆనంద స్వరూపులం మనం. అది కేవల ఆనంద స్వరూపం, వస్తురూపంగా ఆనందించేది కాదు. ఇక్కడ ఆనందం అనేది కేవల స్వరూపమైనటువంటిది. కాబట్టి ధ్యానం చేస్తే ఒక ఆనందం, జపం చేస్తే ఒక ఆనందం, యోగము చేస్తే ఒక ఆనందం. ఈ ఆనందాలన్నీ కూడా హెచ్చుతగ్గులున్నవి. చివరకు మనుష్యానందము, గంధర్వానందము, చివరకు బ్రహ్మానందం. ఈ ఆనందములన్నీ బ్రహ్మానందములో విలీనమై బ్రహ్మానందములో లవలేశమే మనం ఇక్కడ ఆనందాన్ని అనుభవిస్తున్నాం. మన స్వరూపమే పరబ్రహ్మ స్వరూపము. పరబ్రహ్మ స్వరూపమే నేనున్నాననేటువంటి కేవలానంద స్వరూపమై ప్రతి మానవుడికి కూడా ఆనందంగా ఉండాలనుకుంటాడు. దుఃఖం వచ్చింది, దుఃఖం మన స్వరూపము కాదు, అందుకనే వెంటనే దుఃఖాన్ని తొలగించుకోవడానికి మానవుడు ప్రయత్నిస్తాడు. అలాగే ఎవరైనా ద్వేషించారు, ఆ ద్వేషించిన వారు ఎందుకు ద్వేషించారని చెప్పి దాన్ని విషయాన్ని తెలుసుకొని దాన్ని తొలగించే వరకు నిద్రపోరు. కాబట్టి మన స్వరూపము ఆనంద స్వరూపమే. మన స్వరూపము దుఃఖ స్వరూపము కాదు, మన స్వరూపము చింత స్వరూపము కాదు, మన స్వరూపము నిత్యానంద స్వరూపము, కేవలానంద స్వరూపము అని గుర్తించకపోవడమే నాకు ఆనందము లేదు, నాకు స్వానుభవము లేదని అంటున్నాం. ఆ స్వానుభవము లేదనే దానికి కూడా కేవలానంద స్వరూపమైనటువంటి సామాన్యమైనటువంటి ఆనందం ఉంటేనే నాకు అనుభవం లేదంటున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఉపనిషత్తుల్లో నిగూఢంగా ఉన్నవి. వాటిని సత్సంగము ద్వారా కానీ, సద్గురువుల ద్వారా కానీ, తెలిసినటువంటి పెద్దల ద్వారా కానీ, తత్వవేత్తల ద్వారా కానీ ఉన్న సద్వస్తువుకు ఆత్మను తన స్వరూపముగా విచారణలో తెలుసుకొని సాక్షిగా మిగిలిపోవడమే. ఏమి చేస్తూ ఉండినా కూడా తాను కేవలానంద స్వరూపుడునని, కేవల స్వరూపుడునని, సచ్చిదానంద స్వరూపుడునని గుర్తించి తత్వాన్ని విచారించి ఆ తత్వానికి మూలమైన స్వరూపమే నేనని చెప్పి అనుభవానికి తెచ్చుకోవాలి. కాబట్టి మేము ధ్యానం చేసినా ఆనందం లేదంటున్నారు, జపం చేసినా మాకు అనుభవం రాలేదంటున్నారు. అనుభవం రాలేదు అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? ముందుగా ఏదో చెప్పడానికి ఒకటి ఉండాలి, స్పృహ ఉండాలి. ఆ స్పృహ లేకుండా నాకు అనుభవం లేదని మీరు చెప్పలేరు. కాబట్టి జ్ఞానం లేకుండా నాకు ఆనందం లేదని చెప్పలేరు. జ్ఞానమే ఆనంద స్వరూపం. కాబట్టి ఆనందాన్ని మనము బయట వస్తువాహనాదుల్లోనూ పదార్థాల్లోనూ లేదు. అది మన స్వరూపమై ఉంటేనే, అది కేవలమై ఉంటేనే విషయానందాన్ని, విశేషానందాన్ని అనుభవిస్తున్నాం. విశేషానందం అంతా మారుతూ ఉంటుంది. కేవలానందం అనేది సామాన్యమైనటువంటి స్వరూపం మారదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా సూక్ష్మబుద్ధితో, ఆహార నియమముతో, సద్గ్రంథ పఠనముతో మీరు సత్సంగము ద్వారా మీ స్వరూపాన్ని, మీ కేవలానంద స్వరూపాన్ని మీరు అనుభవానికి తెచ్చుకోవాలి. ఈ సాధనల యొక్క చివర నిష్కర్ష తాను పరమాత్మ స్వరూపుడనేటువంటి సత్యాన్ని మాత్రం మీరు మరవకూడదు. కాబట్టి అన్ని ఆనందములకు మూలమైన ఆనందం బ్రహ్మానందం. ఆ బ్రహ్మానందములో సమస్త ఆనందములు లయమైపోవాలి. అలాగే గజపాదములో అన్ని పాదములు ఇమిడినట్లుగా బ్రహ్మానందములో యోగానందము, ధ్యానానందము, అన్ని ఆనందములు కూడా అందులోని భాగములే, అందులోని లవలేశమే మనము ఇక్కడ ధ్యానం చేసినప్పుడు వస్తూ ఉన్నది. ఒక పదార్థం తిన్నప్పుడు వస్తూ ఉన్నది, ఒక మంచి ఒక దృశ్యాన్ని చూసినప్పుడు వస్తూ ఉన్నది. ఇక్కడ వస్తువులలో ఉండేటువంటి పరిపరి విధములుగా ఉండే ఆనందము, నయనానందము, శ్రవణానందము, ఆత్మానందము, ఇవన్నీ కూడా బ్రహ్మానందములో విలీనం కావాలి. కాబట్టి బ్రహ్మానంద స్వరూపుడు నేనే, నేనెప్పుడూ ఆనంద స్వరూపుడై ఉన్నానని తెలుసుకోలేకపోవడమే మాకు గురువుల ద్వారా వింటూ ఉన్న అనుభవం రాలేదంటున్నాం. అనుభవం ముందే ఉన్నది, అది మన స్వరూపమై ఉన్నది. సూక్ష్మంగా మీరు గుర్తిస్తే మీరెప్పుడూ నిత్యానంద స్వరూపులే. హరి ఓం.